Audio Jungle.
Hi friends, my name is Alekhya. నా హస్బెండ్ పేరు వచ్చేసి ప్రసాద్. మాది మేరు కులం. మా హస్బెండ్ వచ్చేసి మాదిగ కులం. మేము love marriage చేసుకున్నాం. కొన్ని రోజుల క్రితం మా ఇంట్లో మా మ్యాటర్ తెలిసి మమ్మల్ని మందలించడం జరిగింది. ఆ తర్వాత ఎవ ఆ తర్వాత మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూడడం జరిగింది. అయితే ఈ పెళ్లి సంబంధాలు నాకు ఇష్టం లేదు. నేను తన్నే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అలా అని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి తనని పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ మమ్మల్ని వెతికి కట్టంగూరు తీసుకొచ్చి పిఎస్లో మమ్మల్ని ఏమంటారు టార్చర్ చేశారు. కొంచెం ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టి మమ్మల్ని మళ్ళీ విడదీశారు. విడదీశారు అని చెప్పేసి ఎవరంతలో వాళ్ళు ఉన్నాం. ఉన్న తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ పెళ్లి సంబంధాలు చూసి ఇట్లా చూడడం జరిగింది. ఒక మాట ఏమనుకున్నారంటే, నన్ను చంపి వాడి మా అంటే మా హస్బెండ్ ఇంటి ముందు పడేసి వాడి మీద కేసు చేస్తానని చెప్పేసి అట్లని చెప్పేసి అట్లా అనుకున్నారు. ఇంత జరగడం ఎందుకనని చెప్పేసి నేను ఇంట్లో నుంచి వచ్చేసి తనని పెళ్లి చేసుకొని ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటున్నాను. ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి. ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ అయినా మా డాడీ కులం అనే పేరుతోని మమ్మల్ని విడదీయాలని చెప్పేసి మళ్ళీ ట్రై చేస్తున్నారు. మళ్ళీ కట్టంగూరు పోలీస్ స్టేషన్కి వచ్చి మళ్ళీ మా మీద కేసు పెట్టి మా డాడీ వాళ్ళు మమ్మల్ని విడదీయాలని చెప్పేసి చూస్తున్నారు. కులం అనే పేరుతోని మమ్మల్ని విడదీయాలని చాలా అనుకుంటున్నారు. మమ్మల్ని మమ్మల్ని విడదీస్తే మాత్రం మేమైతే బ్రతకం. ఒకవేళ మేము చచ్చిపోతే మాత్రం ఆ చావుకు మాత్రం కట్టంగూరు పిఎస్ మా డాడీ ఆదిమూలం శ్రీనివాస్ మాత్రమే కారణమవుతారు. యాక్చువల్గా నాకు జాబ్ కూడా వచ్చింది, పీఈటీ జాబ్ వచ్చింది. పీఈటీ జాబ్ వచ్చిందని అని చెప్పేసి ఆ ఒక్క కారణంతోనే అదే కారణం తీసుకొని మమ్మల్ని విడదీయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ కులం అనే పేరుతోనే ఇంకెన్ని రోజులు ఫ్రెండ్స్ ఇలా మనల్ని ప్రేమికుల్ని వేరు చేస్తారు? ప్లీజ్ డాడీ, ఎందుకు మమ్మల్ని ఇంత టార్చర్ చేస్తున్నావు? మేము హ్యాపీగా బతుకుతున్నాం, మా బతికేదో మమ్మల్ని బ్రతకనివ్వు డాడీ. అంతేగాని ఈ కులం కులం అని చెప్పేసి ఈ కులం పేరుతో మమ్మల్ని వేరు చేయకు డాడీ, ప్లీజ్. నీకు దండం పెడతా డాడీ, ప్లీజ్. మాదిగ కులం మాదిగ కులం అని చెప్పేసి నువ్వు అన్న ప్రతి ఒక్క మాట నాకు గుర్తున్నాయి డాడీ. ఎందుకు ఇట్లా చేస్తున్నావు? వాడి వాడి కులం ఏమనని చెప్పినావు, వాడు మన చెప్పు కింద సమానం అని చెప్పేసి అని చెప్పేసి అని అన్నావు. ఎందుకు డాడీ ఇట్లా చేస్తున్నావు నువ్వు? ఇదంతా అవసరం లేదు డాడీ, వాడు లేకపోతే నేనైతే బ్రతకను. నువ్వు ఇట్లనే చేస్తే మాత్రం నేను నువ్వు మాదిగా అని చెప్పేసి అన్నావని నేను పోయి పోలీస్ స్టేషన్లో వాడితో కంప్లైంట్ ఇచ్చి నేనే సాక్ష్యం చెప్తా డాడీ. ఊకే మమ్మల్ని ఇట్లా టార్చర్ చేయకు, మేము హ్యాపీగా బతుకుతున్నాం, మా బతికేదో మమ్మల్ని బతకని, ఇంట్లో నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వెళ్ళిపోనని చెప్పేసి అని అన్నావుగా, ఇంకేంది తీసు కట్టుబట్టల మీదనే వచ్చేసినావు కదా, ఇంతకంటే ఎక్కువ నీకేం కావాలి? ప్లీజ్ డాడీ, మమ్మల్ని మా బ్రతికేదో మమ్మల్ని బ్రతకని, నీకు దండం పెడతా కానీ ప్లీజ్ మమ్మల్ని వదిలే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.